Hello hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనము బ్లాక్ సాయిలు ఒక ఎకరం పదిహేడు గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Lenkalapally Village, Marrigudem Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్ మనకు హైదరాబాద్ నుంచి అరవై ఐదు కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి నలభై ఐదు కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు, మర్రిగూడెం నుంచి ఏడు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే మనకు లెంకలపల్లి విలేజ్కి ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అది కూడా మనకు నక్ష రోడ్డు ఫస్ట్ బిట్టు, ముప్పై మూడు ఫీట్ల నక్ష రోడ్డుకి ఫస్ట్ బిట్ అవుతుంది. ఇది టోటల్గా బ్లాక్ సాయిలు ఒక ఎకరం పదిహేడు గుంటలు ఉంది టోటల్ ల్యాండ్ వచ్చేసి. టోటల్గా ఎకరం పదిహేడు గుంటలకు మొత్తం లంసమ్ ప్రైస్ వచ్చేసి ముప్పై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. చుట్టూ బౌండరీస్ కానీ కడీలు కానీ ఫెన్సింగ్ కానీ ఏం లేదు. ఇందులో బోరు కూడా ఏం లేవు, వాటర్ లేదు. బోర్ వేసుకుంటే వాటర్ వస్తుంది. తీసుకున్న వాళ్ళు ఎవరైనా కడీలు వాతి ఫెన్సింగ్ వేసుకోవచ్చు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. మీకు నచ్చిన ప్రాపర్టీ గురించి కాంటాక్ట్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. అలాగే ఇది crystal clear title, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. అలాగే మీ ప్రాపర్టీస్ని ఎవరైనా తొందరగా అమ్మాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. ఇదే నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. అలాగే మీ ప్రాపర్టీ వీడియో, లొకేషన్, డీటెయిల్స్ అన్నీ వాట్సాప్లో షేర్ చేస్తే నేను మీ ప్రాపర్టీస్ని మన ఛానల్లో ప్రమోషన్ చేసి అప్లోడ్ చేసి తొందరగా మీకు అమ్మి పెట్టడానికి ట్రై చేస్తాము, సేల్ చేస్తాము మీ ప్రాపర్టీస్ని. అలా ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి friends. Thank you, thank you for watching this video friends.